ఇదండి అసలు బ్రిడ్జి. మనం ఇదండి గోదావరి కొత్త బ్రిడ్జి. మంచి అందంగా ఉంటుంది గోదావరి బ్రిడ్జి.
బస్ అటు వెళ్తుందండి.
చూస్తాను
బస్ అటు వెళ్తుందండి.
నిడదవోలు రోడ్డు కింద నుంచి నిడదవోలు రోడ్డు అండి. నిడదవోలు రూటు, నిడదవోలు, నర్సాపురం, భీమవరం, పాలకొల్లు ఆ రూట్ అండి. కొవ్వూరు బ్రిడ్జి కింద నుంచి నిడదవోలు వెళ్ళొచ్చు. పైనుండి Rajahmundry, విశాఖపట్నం అటుగా వెళ్ళిపోద్దండి. మీకు కనిపించేది ఆర్చర్ అండి, ఆర్చర్ బ్రిడ్జి. తీసుకుంటావా
పక్కకి లాగితే మీకు కొంచెం బాగా కనిపిస్తుంది కదా బ్రిడ్జి.
నర్సం?
ఆ, ఇప్పుడు
చూడండి bridge, archer bridge, old bridge ఇదండి. ఓల్డ్ బ్రిడ్జి అండి ఇది. కింద నుండి నిడదవోలు రోడ్డు అండి. చూడండి లాంచీలు ఉన్నాయి, పడవలు ఉన్నాయి. మంచి మంచి సీనరీ అండి, మంచి మంచి సీనరీ. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఈ శీతాకాలంలో గోదావరి స్నానం చేస్తే ఎంత హాయిగా ఉంటుందంటే అది మనస్సులో చెప్పలేని హాయి. ఆ అనుభూతి పొందితేనే వస్తుంది, చెప్తే రాదు. గోదావరితో మంచి అనుబంధం ఉందండి. ఎందుకంటే నా పీజీ నా చూడండి ఎంత బాగుందో గోదావరి, చాలా బ్లూ కలర్లో ఉందండి.
ఆ బ్రిడ్జ్ మీద ఏమి ఆ బ్రిడ్జ్ మీద ఏం తిరగవా?
తిరిగితే ఒక ట్రైన్ మాత్రమే
ట్రైనా?
ఆ బ్రిడ్జ్ మీద ఒక ట్రైన్ మాత్రమే ఉంటుంది, వెళ్ళిద్దండి. ఆర్చర్ బ్రిడ్జ్ బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి అండి అది. అది ఫస్ట్ టైం గోదావరి నది మీద బ్రిడ్జి కట్టారండి ఫస్ట్.
చూడండి, ఇటు నుంచి చూస్తుంటే Rajahmundry సిటీ కనిపిస్తుందో. గోదావరి నడి మధ్యలో మళ్ళీ ఇసుక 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 ఏర్పడిందండి. చూడండి ఎంత బాగుందో. చూడండి ఇసుక తిన్నెలు ఎంత బాగుందో గోదావరి బ్రిడ్జ్ మీద, బ్రిడ్జ్ కింద గోదావరి నడువులో గోదావరి మధ్యలో ఇసుక తిన్నెలు ఉండండి. చాలా ఈ గోదావరి సరు పరివాహ ప్రాంతంలో మన ఇండస్ట్రీ మొత్తం ఇక్కడే ఒకప్పుడు షూటింగ్లు చేస్తుండేయండి. ఇప్పుడు కూడా చాలా చాలా షూటింగ్లు జరుగుతుంటాయి, మీరు గమనించుకోవచ్చు. మీరు చూడండి చూడండి సిటీ ఎంత ఇది మధ్యలో దిగు కదా, బ్రిడ్జి దిగినామంటే దిగాలి మనం. చూడండి సిటీ ఎంత బాగుందో. చూడండి సిటీ, ఇది ఓల్డ్ బ్రిడ్జి అండి. మధ్యలో ఏదో బోట్ వెళ్తుంది, ఏదో బోట్ వెళ్తుంది. ఒక టూరిస్ట్ అనుకుంటాండి, టూరిస్ట్ ప్లేస్. బోట్ షికారు కూడా చేస్తున్నారు. కానీ వాటర్ మాత్రం చాలా బ్లూ కలర్లో ఉందండి. అదిగో బోట్లు అండి, చూడొచ్చు మీరు బోట్లు. సిటీ అండి. ఇంకొద్ది కొద్దిసేపట్లో ఇంకా బ్రిడ్జి బ్రిడ్జి దిగుతామండి.
సిటీ అండి. ఇది ఒక గుడి కనిపిస్తుందండి, ఒక గుడి కనిపిస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఇల్లులు కూడా. ఎవరో ముచ్చట్లు పెట్టారండి ఆడవాళ్ళు. చూడండి, అబ్బా ఇది. ఓకే అండి, ఇది చూడండి.